హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఇవాళ అయితే మనము ఒవేన్ లేకుండా అలానే నెయ్యి బటర్ వాడకుండా కొత్త స్నాక్స్ రెసిపీని అయితే తయారు చేసుకుంటున్నాం. బంగాళాదుంపలతో చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో పిల్లలు ఏదైనా కావాలనేసి అని అడిగినప్పుడు ఈ విధంగా ఒకసారి అయితే స్నాక్స్ని అయితే తయారు చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తింటుంటే పొరలు పొరలుగా చాలా టేస్టీగా అయితే వస్తాయి. ఈ స్నాక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా ఈ స్నాక్స్ని మనం తయారు చేసుకోవడానికి ఇలా ఒక రెండు బంగాళదుంపలు ఉడికిచ్చేసి పైన పొట్టు తీసేసి పక్కనైతే పెట్టుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెనం పెట్టుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము జీలకర్ర వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయలు మనకు మరీ అంత ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కాస్త లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇందులోకి మనము ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు కాస్త పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలానే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఇందులో మనము పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం కాస్త చూసుకొని వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా ఇందులోకి బాగా మెత్తగా స్మాష్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఈ బంగాళదుంపలు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా క్యారెట్ తురుము, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనము స్టఫింగ్ని అయితే తయారు చేసుకోవాలి. ఇలా ఈ స్టఫింగ్ని మనము తయారు చేసుకొని చల్లారేంత వరకు పక్కనైతే పెట్టుకుందాం. అలానే ఇప్పుడు మనము పిండిని కలుపుకోవడానికి ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము ఒక కప్పు దాకా మైదా పిండి వేసుకోవాలి. ఇలా ఇందులోకి మైదా పిండి వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్, అలానే ఒక మూడు స్పూన్ల దాకా నూనె అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఇందులోకి నూనె అలానే సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా మనము బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇందులో వేసుకున్న ఈ నూనె అంతా మనకు ఈ పిండిలోకంతా బాగా కలిసేలాగా ఈ విధంగా అంతా ఒకసారి అంతా మనము బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని మనము కాస్త గట్టిగా అయితే కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా ఇందులోకి వాటర్ వేసుకుంటూ ఈ పిండిని మనము ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ పిండి పైన కాసేపు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అయితే నానబెట్టుకుందాం. ఇలా మనకి పిండి కాస్త నానిన తర్వాత అయితే మనమైతే ఈ రెసిపీని అయితే తయారు చేసుకుందాం. ఇలా ఈ పిండి పైన మనము మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఇలా ఒక చిన్న బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము ఒక రెండు స్పూన్ల దాకా మైదా పిండి వేసుకోవాలి.
ఇలా ఇందులోకి మైదా పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఈ మైదా పిండిని అయితే చక్కగా కలుపుకోవాలి. ఇలా ఇందులో మనము ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే ఇందులో మీకు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే ఆయిల్ వేసుకుని ఈ పిండిని అయితే నేను చక్కగా కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అంతా కలుపుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము కాసేపు పక్కన పెట్టుకుందాం. అలానే మనం ముందుగా బంగాళాదుంప మిశ్రమాన్ని స్టఫింగ్ కోసం అయితే మనము తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతా మనకు కాస్త చల్లారిపోయింది. ఇలా మనకు చల్లారిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా మనము చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తయారు చేసుకుందాం. ఇలా మనకు ఎన్ని బాల్స్ అయితే కావాలో అన్ని అయితే మనము తయారు చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ముందుగా అయితే పిండిని కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఆ మైదా పిండిని అయితే తీసుకుందాం. ఇప్పుడు ఈ మైదా పిండిని మనము అన్నిటిని ఈక్వల్ బాల్స్ లాగా అయితే తయారు చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనము అన్నిటిని ఈక్వల్ బాల్స్ని అయితే తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కాస్త పొడిపిండి చల్లుకుంటూ ఇప్పుడు ఈ బాల్స్ని అన్నిటిని మనము చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనకు వీలైనంత వరకు పలుచగా అయితే తయారు చేసుకోవాలి. చూసారు కదండి, అన్నిటిని మనము ఈ విధంగా అయితే తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ముందుగా మైదా పిండిని ఆయిల్లో అయితే కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఇలా ఒక చపాతీ పైన అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఈ మైదా పిండిని మనము మొత్తం చపాతీకంతా అప్లై చేసుకున్న తర్వాత పైనుంచి మరొక చపాతీ అయితే పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్నిటిపైన మనము ఈ మైదా పిండి మిశ్రమాన్ని అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఒక చపాతీ పైనంతా ఈ మైదాపిండి మిశ్రమాన్ని అయితే అప్లై చేసుకున్న తర్వాత పైనుంచి ఇంకొక చపాతీ పెట్టుకోవాలి. అదేవిధంగా అన్నిటిపైన కూడా ఈ విధంగా అయితే మనము ఈ మైదాపిండి మిశ్రమాన్ని అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల మనం తయారు చేసుకునే ఈ రెసిపీ అనేది మనకు పొరలు పొరలుగా వస్తుంది, ఒకదానికొకటి అతుక్కోకుండా అయితే ఉంటాయి. చూసారు కదండి, అన్నిటిని ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత పైన లాస్ట్లో అయితే ఏదైతే వేసుకుంటామో ఆ చపాతీ పైన అయితే మనము ఈ మిశ్రమాన్ని అప్లై చేయకుండా కాస్త పొడిపిండి చల్లుకుంటూ ఇలా మనము చపాతీ కర్ర తీసుకొని ఈ విధంగా అయితే వీలైనంత వరకు పలుచగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక చాక్ తీసుకుని సైడ్లో ఉన్న అంచులు ఇలా ఈ విధంగా మనము కట్ చేసుకొని స్క్వేర్ షేప్ వచ్చేలాగా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనము ఒక స్క్వేర్ షేప్ వచ్చేలాగా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మనకు కావాల్సిన సైజులో అయితే మనము ఇలా మనము పఫ్ షీట్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక పఫ్ షీట్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బంగాళాదుంప మిశ్రమాన్ని ఇలా మిడిల్లో పెట్టేసి అంచులకి ఇలా మనము కాస్త మైదా పిండిని వాటర్లో కలుపుకొని ఆ మిశ్రమాన్ని ఇలా సైడ్లో అంచులకు అప్లై చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదండి, అన్నిటిని మనము ఈ విధంగా అయితే తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనైతే పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులోకి ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా ఈ ఆయిల్ మనకు మరీ ఎక్కువగా హీట్ ఎక్కాల్సిన అవసరం లేదు, కాస్త గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకుని ఈ పఫ్స్ ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఈ పఫ్స్ మనము ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మనము మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే వీటిని ఫ్రై చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలినవి కూడా తయారు చేసుకోవాలి. చూసారు కదండి, మంచి స్నాక్స్ రెసిపీని అయితే తయారు చేసుకున్నాం. ఈవినింగ్ టైంలో పిల్లలు ఏదైనా తినడానికి కావాలనేసి అడిగినప్పుడు ఈ విధంగా అయితే పిల్లల కోసం తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా మనము తయారు చేసుకుని టమాటో కెచప్లో డిప్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. మీరు ఈ రెసిపీని ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.